నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతున్నది అన్నది ప్రజల యొక్క ఆలోచన. ఒకటి, ఆల్రెడీ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో అమలు ఈ సంవత్సరానికి కాదు, నెక్స్ట్ అకాడమీ నుంచి చేస్తామన్నారు. సరే, అది పక్కన పెడదాం. అయితే ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానీ, లేకపోతే మద్యం బ్లాక్లో అమ్మడాలు కానీ, లేకపోతే నిన్న వైజాగ్లో జరిగినటువంటి ఆ ఒక మహిళని నడి రోడ్లో ఈడ్చుకుపోవడం కానీ, లేకపోతే ఇసుక దందాలో మేము ఎమ్మెల్యే మనుషులు, మేము ఎట్లా చెప్తే అటు వినాలా, లేకుంటే ఏమైనా జరుగుతాయి అని బెదిరించేటటువంటి యొక్క ధోరణి కానీ, ఇంకొకటి నిన్న ఆలమూరులో జరిగినటువంటి ఉద్యోగాల విషయంలో ఈ గత ప్రభుత్వం నియమించినటువంటి వ్యక్తిని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది ఆ స్థానిక నాయకులు అతని మీద ఒత్తిడి తీసుకురావడం, ఆ జరిగినటువంటి యొక్క ఘటనలో అతను అతన్ని చంపేయడం, ఈశ్వరన్న అనే వ్యక్తిని చంపేయడం, ఇదొక ఘటన. ఇంకొకటి వచ్చేసి నిన్న మంత్రి సమీ సబితా గారి యొక్క అనుచరుడైనటువంటి ఒక వ్యక్తి నడి రోడ్లో ఒక మాల ధరించిన వ్యక్తి మీద కూడా అమానుషంగా దాడి చేయడం, ఇవన్నీ పరిసరాలు ఇవన్నీ పరిస్థితులు చూస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి కొన్ని ఘటనలు, దాని ద్వారా ప్రజలు ఎలా అయితే భయభ్రాంతులకు గురైనారో అదే పరిస్థితులు కూటమి ప్రభుత్వంలో కూడా వస్తున్నాయనడం ఎలాంటి సందేహం లేదు. సో దీని మీద ప్రభుత్వంలో ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, లేకపోతే పార్టీ అధినాయకత్వం కానీ వీటి మీద కానీ శ్రద్ధ కానీ పెట్టకపోతే ప్రజలలో ఖచ్చితంగా ఒక వ్యతిరేక భావన అయితే వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది. దీని ద్వారా కూటమి ప్రభుత్వానికి గతంలో జరిగినటువంటి పొరపాట్లే కానీ ఇప్పుడు వాటినే వేలెత్తి చూపుతూ అవే పొరపాట్లని మళ్ళా కంటిన్యూగా చేసినట్లయితే, అంటే ఆ నాయకులు చేశారు మనం కూడా చేద్దాం అనే యొక్క ధోరణితో కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సింపథైజర్స్ కానీ ప్రవర్తిస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి పట్టినటువంటి పరిస్థితులే ఈ పార్టీకి కూడా వస్తాయి. సో దీని మీద ప్రక్షాళన చేసి నివేదికలు తెచ్చుకొని ఈ అన్ని అంశాల మీద నాయకులు కానీ కార్యకర్తలను కానీ కట్టడి చెయ్యకపోతే కూటమి ప్రభుత్వానికి గడ్డు కాలం తప్పదు అన్నది ప్రజల యొక్క అభిప్రాయం. Thank you.